అయితే దీన్ని అంతా చేసాకండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ టోస్ట్లోకి క్రీము పీల్చుకుని మెత్తగా అవుతాయి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్ అండి, ట్రై చేయండి. మీకు ఇష్టమైతే దాని మీద డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బాదం పప్పు ఉన్నదని పౌడరు, ఆ బాదం పప్పు పౌడర్ వేశాను. మీకు ఇష్టమైతే మీ దగ్గర అవైలబుల్ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. రొటీన్గా మనం టోస్ట్ని టీలోనే కదండి ముంచుకు తింటాము, కానీ ఇది ఒక ఒక స్వీట్ ఐటెం.
తీసుకోవచ్చు ఎప్పుడే కానీ క్వాంటిటీని మనం చెక్ చేసుకోవాలి.
ఏమీ లేదు, ఈ కస్టర్డ్ని మనము
కొంచెం ఉప్పు,
ఉడికించుకుని పెట్టుకోవాలి
అలాగే పచ్చిమిరపకాయలు కాస్త పొడవుగా కట్ కరివేపాకు,
జస్ట్, అంతే కదా. టోస్ట్ ఎలాగో ఇంట్లో ఉంటుంది పిల్లల గురించి.
కాసిన్ని ఆవాలు.
ఇక కస్టర్డ్ ఒకటే ఉడికించుకు పెట్టుకుంటే అండి
సో ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
two minute two minutes noodles లాగా ఈ టూ మినిట్స్ టోస్ట్ చేసేసుకోవచ్చు.
ఇలా అంటే ఈ పొట్లకాయని ఇంత సన్న పొట్లకాయ కూడా త్వరగా ఉడికిపోతుంది, చాలా తొందరగా.
ఏమంటారు? చాలా బాగుంటుందండి, ట్రై చేయండి.
ఆకులన్నీ వేసి ఎండుమిరపకాయలు కూడా వేసి తయారు చేసిన పౌడర్ ఉంది కదా, ఇప్పుడు ఈ పౌడర్ ఇందులో వేసుకుందాం.
బాయ్.
అలాగే ఇది ఓవరాల్గా సరిపడా ఉప్పు వేసుకుందాం.